ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎంతోమంది స్టార్ హీరోలు టాప్ స్థానాల్లో ఉన్నారు. దీంతో ఫ్యాన్స్ ఫోకస్ అంతా వారి వారసుల వైపు మళ్ళింది. ఇక మహేష్ బాబు, పవన్ కళ్యాణ్ వంటి హీరోలు వారసులు ఈ మధ్య సోషల్ మీడియాలో ఎక్కువగా కనిపిస్తూ ఉన్నారు. దీంతో వారి సినీ ఎంట్రీ గురించి హాట్ టాపిక్ నడుస్తూ ఉంది. అనుకోకుండా ఈ యొక్క రేసులోకి నటసింహం నందమూరి బాలకృష్ణ వారసుడు దూసుకొచ్చాడు. బాలయ్య కుమారుడు మోక్షజ్ఞ హీరోగా ఎప్పుడో ఎంట్రీ ఇస్తాడని ఆసక్తిగా ఎదురుచూస్తున్న ప్రేక్షకులకు తానే స్వయంగా క్లారిటీ ఇవ్వడానికి ముందుకొచ్చాడు. తాజాగా మోక్షజ్ఞ చేసిన ట్వీట్ తెగ వైరల్ అవుతూ ఉంది. బాలయ్య వారసుడు మోక్షజ్ఞ హీరోగా ఎంట్రీ ఇస్తాడని చాలా కాలంగా రూమర్స్ మొదలయ్యాయి. అయితే బాలకృష్ణ హీరోగా నటించిన లెజెండ్ మూవీ టైం నుండి ప్రేక్షకులు ఎక్కువగా కనిపించడం మొదలుపెట్టాడు మోక్షజ్ఞ. దీంతో తన సినీ ఎంట్రీ గురించి చాలాసార్లు బాలయ్యకు సైతం ప్రశ్నలు ఎదురయ్యాయి. అయితే ఆదిత్య 369కు తాను సీక్వెల్గా తెరకెక్కిస్తానని, ఈ యొక్క మూవీతోనే మోక్షజ్ఞ హీరోగా ఎంట్రీ ఇస్తాడని చాలా కాలం క్రితమే ఫ్యాన్స్కు మాటిచ్చారు బాలకృష్ణ. కానీ ప్రస్తుతం ఈ యొక్క ప్రాజెక్టు గురించి ఎలాంటి క్లారిటీ లేదు. ఇక ఇంతలోనే తాను సినీ ఎంట్రీకి సిద్ధమవుతున్నానని హింట్ ఇస్తూ ఓ పోస్ట్ను షేర్ చేశాడు మోక్షజ్ఞ. తాజాగా తన సోషల్ మీడియాలో స్టైలిష్ లుక్లో ఓ ఫోటోను షేర్ చేశాడు మోక్షజ్ఞ. అంతేకాకుండా వస్తున్న మీ అందరి ఆశీర్వాదాలు కావాలి అంటూ క్యాప్షన్ కూడా పెట్టాడు. దీంతో మోక్షజ్ఞ సినీ ఎంట్రీ అంతా సిద్ధమని క్లారిటీ వచ్చేసింది. కానీ ఈ యొక్క సినిమా ఏ సినిమాతో రాబోతున్నాడు, దర్శకుడు ఎవరు అని లాంటి వివరాలైతే రివీల్ చేయలేదు. దీంతో మోక్షజ్ఞ ఎంట్రీ గురించి నందమూరి ఫ్యాన్స్ సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక కొత్త లుక్లో తన ఫోటో చూస్తుంటే హీరోలా తెరపై కనిపించడం కోసం మోక్షజ్ఞ చాలా గ్రాడ్ వర్క్ చేశాడని నెటిజన్లు ప్రశంసలు చేస్తూ ఉన్నారు. అప్పటికి ఇప్పటికీ తన లుక్లో చాలా మారిపోయిందని కామెంట్లు చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు మోక్షజ్ఞ లుక్ మాత్రం నెటింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక మోక్షజ్ఞ హీరో ఎంట్రీ ఇస్తున్నాడని తెలియగానే కొందరు ఫ్యాన్స్ తన తండ్రి బాలయ్య లాగా కమర్షియల్ సినిమాలు చేయమని చెప్తూ ఉండగా, మరికొందరు మాత్రం కమర్షియల్ ఫార్మాటిక్స్ ఫాలో అవ్వొద్దని సలహా ఇస్తూ ఉన్నారు. ఇక నందమూరి ఫ్యాన్స్ నుండి ఇప్పటికే పలువురు హీరోలు ఎంట్రీ ఇవ్వగా ఇప్పుడు బాలకృష్ణ, ఎన్టీఆర్ మాత్రమే బ్యాక్ టు బ్యాక్ సక్సెస్తో దూసుకెళ్ళిపోతూ ఉన్నారు. ఇక ఇప్పుడు నందమూరి మోక్షజ్ఞ ఎంట్రీపై వస్తున్న ఈ యొక్క అప్డేట్ మాత్రం ఇప్పుడు నందమూరి అభిమానుల్లో మాత్రం ఫుల్ జోషును నింపిందని చెప్పాలి.